మంచి మరి ఏ ధర ఉందో తెలుసుకుందాం. 25వ తారీఖు జరిగినటువంటి పత్తికొండ మార్కెట్లోన. నా ఏం చెప్పినా ఇవి?
190.
1,90,000. గెలం పోతావా రాయిపోతావా?
గెలానికే.
ఏం పనులు చేస్తావు ఇంతకు?
అన్ని పనులు చేస్తారా?
అన్ని పనులు చేస్తావా? ఆ నెంబర్ రేపు 9963338050.
9963338050.
ఓకే, ఇది అనమాట. ఎక్కడి నుంచి వచ్చారు?
ఎద్దలతోటి.
ఎద్దలతోటి. పేరు?
రవికుమార్.
రవికుమార్. ఇదొక జతనే ఇంకేమైనా ఉన్నాయా?
ఇదన్నా రెండు జతలు అమ్మినా బాబు.
Okay right. Pattikonda మార్కెట్కి బాగా మంచి బలశాలి భుజశాలి 25వ తారీఖు జరిగినటువంటి ఎద్దుల మార్కెట్లో ఇవి మంచిగా అయితే సైజులు కనిపిస్తాయి. ఆ సైజ్ అయితే మరి అంత గొప్ప సైజు నా ఇటుకు లేవు. ఎంత మా పెద్ద మనిషి ఉన్నాడు చూడే, గొప్ప మా మొట్టాలు ఉన్నాయి కానీ కొద్దిగా సైజ్ వేసుకొని నిలబడి హైట్ చూపిస్తారు మా వాళ్ళు. గట్ల చూడు ఆ హైట్ నీకు గుద్ద చూపిస్తాడు దానికి నువ్వు పేడ దొరికినావా అంటే అది వాళ్ళ హైట్ ఆ సైజులు అంటే ఆ హైట్ ఉన్నది చూడు. నీకంటే ఇవి డౌన్ ఉన్నాయి, మళ్ళీ హైట్ చూసుకోలేము. అవి అన్నకైతే చెప్తారు రెండు ఇటు ఇంకా అది హైట్ ఒక హైట్ ఉన్నాయి చూడండి ఇవి. అన్నా నమస్తే. అరా బాబా మనమే ఇవి 1,90,000 పెడదాం మరి, ఏమంటారు మరి? మొత్తం అంతా జనాలంతా ఈ ఎద్దల జతకే ప్రేక్షకులంతా.
పాటలు గొప్ప కాదు అసలు.
యావి ఏడా కింద కాళ్ళ
ఇవే. ఇందులో రెండే నిలువు ఉండింటే బాగుండు.
ఇప్పుడు మనకి ఏడ ఉండే తేడా ఇవి?
కాబట్టి.
పోతావా అంతే అంటావా? జయస్వామి నీ తొల్ల కనపడుతున్నాయి, అట్లా కాళ్ళు కనపడవు, పిక్కులు అంతలా అంతలా ఉంటాయి అట్లా గాదే గట్ల కనపడు. అదే గట్ల సంసారం లావ సంసారం మరి ఇది. అరే ఓకే, thank you అండి మరి. ఓకే.